ఈ నెల 18వ తేదీ నుండి 10వ తరగతి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఈ తరుణంలోనే కొన్ని ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యార్థులు ఫీజులు కట్టాలని చెప్పేసి, ఇంకా డ్యూలు ఉన్నాయని చెప్పేసి అటు విద్యార్థులని, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టే ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని పక్కన పెట్టి విద్యార్థులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్క విద్యార్థికి ఫీజులు ఉన్నా కట్టినా కట్టకున్నా ఖచ్చితంగా వారికి హాల్ టికెట్ని ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా గతంలో జరిగినట్టయితే చూసినట్టయితే అసలు రేపు ఎగ్జామ్ ఉంది అనంగా పొద్దున ఇచ్చిన సందర్భాల ఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి దానివల్ల విద్యార్థి తను ఇటు చదువును కోల్పోయే పరిస్థితి, ఫెయిల్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి అట్లాంటి యాజమాన్యం అట్లాంటి పనులు చేయకూడదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాంటి ఘటనలు ఏమాత్రమైనా మీకు ఎదురైతే ఖచ్చితంగా విద్యార్థులకు, విద్యార్థి తల్లిదండ్రులకు PDSU తరఫున హెల్ప్ డెస్క్గా మేము పెట్టడం జరుగుతుంది. మా నంబర్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏ యాజమాన్యం కూడా అట్లాంటి ఇబ్బంది పెడితే ఖచ్చితంగా మాకు ఫోన్ల ద్వారా సంప్రదించండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా యొక్క నంబర్లు 9494907295. ఇంకోసారి చెప్తున్నా, 9494907295. అదేవిధంగా 8686484047. ఈ రెండు నంబర్లకు మీకు ఏ యాజమాన్యం ఇబ్బంది పెట్టినా మాకు కాల్ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.